Gopis attained through Murali. Murali ద్వారా ఈ గోపికలు ఏ ఆనందాన్ని పొందారో, what Narada attained Bhakti through Mahati. ఆయన వీణ మహితి అంటారు, సరస్వతి యొక్క వీణ కచ్చేపు అంటారు. నారదుడు తన మహితి ద్వారా ఏం పొందాడు? I will give you both, రెండు ఇస్తానండి. ఏమిటి రెండు ఇస్తాను? I will give you both, రెండు ఇస్తాను. అది అరుణాథ్ త్రూ my pen అంటే ఆ లేఖల ద్వారా అవి పొందుతాం, ఆ భావాన్ని పొందుతాం అని. But I will look silently, neither holes nor sound. అంటే ఏమిటి? సౌండ్ ఉంటుందా అంటే అనాహచక్రం ఉంది, అది అందరికి వినపడదు. సౌండ్ ఉంది, హోల్స్ ఉన్నాయి. ఈ పెన్నుకి ఏం లేదు, పెన్నుకి ఏమైనా ఉందండి? కళానికి ఏం లేదు కదా. బట్ వర్క్ సైలెంట్ ఎప్పుడైతే నామం చేసి ఇక్కడి నుంచి వస్తుంది. అందుకే ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది మనకి ఈ తత్వం. యాక్చువల్గా మూలాధారం స్టార్ట్ కావాలి, ఇక్కడి నుంచి తత్వం స్టార్ట్ అవుతుంది. అందుకే కన్నీళ్ళు వచ్చాయి. So neither holes nor sound. ఆ పెన్నుకి ఏముంది? సౌండ్ ఉందండి, హోల్స్ ఉన్నాయండి. But I will work silently. ఇది అనన్య భక్తికి మూలాధారం. భక్తి ఉండొచ్చు, అనన్య భక్తి ఉన్నప్పుడు ఏంటంటే ఒకే నామం ఒకే రూపం చేయాలి. రూపాలు కూడా చాలా ఉంటాయి ప్రభు, ఒక్క రూపం పెట్టుకోండి, కూర్చున్నట్టు నించున్నట్టు చాలా ఉంటాయి. మనం ఒకసారి భజన చేయటానికి ఆఫ్ అయి పనికి రావు ధ్యానానికి. ఆ యొక్క పోస్తోనే, ఆ యొక్క పోస్చర్తోనే కింద పని చూసుకుంటూ నామం చేస్తుంటే మనకి నాడులు నరాలు, ఇవి నరాలు, it connect physical body. నాడులు అంటే సూక్ష్మ సంబంధించి దాని సన్నటి గాలి ఏర్పడుతుంది అన్నమాట. చీమ నడుస్తుంటే అట్లా చేయగా చేయగా అది అప్పుడు కనెక్షన్ పెరుగుతుంది. ఒకే నామం ఒకే రూపం, ఎవరు వినక్కర్లా. సాధకుడు అనన్య భక్తి ద్వారా చేరగలుగుతాడు. అది టాప్. కాబట్టి మీకు దర్శనం అదే కలుగుద్ది. ఏ రూపాన్ని అయితే మీరు దర్శించారో ఏ రూపాన్ని అది లోపలికి వెళ్ళిపోద్ది. మీకు చేయగా చేయగా కళలో కూడా కొన్ని గుర్తులు వస్తాయి. అంటే సూక్ష్మ శరీరంలో మీ నామం జరిగినట్లు లెక్క. కళలో మీకు ఒకప్పుడు ప్రభు కనబడతాడు తెలుసా, అంటే నేనున్నాను రా లోపల నిద్రలోకి వెళ్ళిందంటే చాలా గొప్ప స్థితి. అయితే అస్తమానం దాన్ని పెంచుకోవాలి. సూక్ష్మ శరీరంలో మీకు ధ్యానం జరుగుతున్నట్లు లెక్క అది. సో అన్నాడు I will give you both, that is అన్నాడు, రెండు ఇస్తాను అన్నాడు. తర్వాత.